తిరుపతిలో మరో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గాజుల మన్యం ఎస్టేట్లోని క్రోమా మెడికల్ ఫార్మాసిటికల్ కంపెనీలో రియాక్టర్ పేలింది. ఘటనలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండగా ఐదుగురికి గాయాలయ్యాయి. లంచ్ అవర్లో ప్రమాదం జరగడంతో పెను ప్రమాదం తప్పిందని ఉద్యోగులు అంటున్నారు. మొన్న హైదరాబాద్, నేడు తిరుపతి ఫార్మా కంపెనీలో రియాక్టర్లు పేలడంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. అధికారుల పర్యవేక్షణ లోపమేనని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ లైవ్ ద్వారా అందిస్తారు. రవివర్మ, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ లక్ష్మి, ఇవాళ ఫార్మాస్యూటికల్ కంపెనీస్లో అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగానే ఎక్కడికక్కడ బ్లాస్ట్ అవుతున్నాయి. ముఖ్యంగా మొన్న హైదరాబాద్లోని ఫార్మాస్యూటికల్ చిరాసి ఫార్మాస్యూటికల్ కంపెనీలో దాదాపు రియాక్టర్ పేలి దాదాపు 45 మంది కార్మికులు దుర్మరణం చెందినటువంటి ఘటన చోటు చేసుకుంది. ఈ రోజుకి కూడా మరో కార్మికుడు మృతి చెందినటువంటి ఘటన చోటు చేసుకుంది. అయితే ఇలాంటి దుర్ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో ఎక్కువగా జరుగుతున్నాయి. మొన్న హైదరాబాదు, అంతకుముందు విశాఖపట్నం, నేడు తిరుపతి, ఇలాంటి ప్రముఖ ప్రధాన పట్టణాల్లో ఉన్నటువంటి ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో రియాక్టర్లు తరచూ పేలుతున్నాయి. వీటి పర్యవేక్షణ లోపం ఉన్నది. మెడికల్ కంపెనీలు ఏర్పాటు చేసినప్పుడు వాటి పర్యవేక్షణ ప్రతి 3 నెలలకు ఒకసారి రియాక్టర్లు పరిశీలించాల్సిన ఆవశ్యకత మెడికల్ అధికారులపై ఉందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సైతం ప్రస్తావిస్తున్నారు. అయితే ఈ రియాక్టర్ల నిర్వహణ విధానం వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు మెడికల్ నిర్వహణ ఏజెన్సీ ఫార్మసీ కంపెనీలు ప్రభుత్వానికి అలాగే మెడికల్ అధికారులకు ఇవ్వాల్సిన రిపోర్ట్ అయితే ఎవ్రీ 6 months once report అయితే ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉందంట. అయితే అలాంటి బాధ్యతలను వాళ్ళు విస్మరిస్తున్నారు. ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఎంతసేపు ధనార్జన లాభంగా మెడిసిన్స్ ఏర్పాటు చేసి ధనార్జన లాభంగా ముందుకు సాగుతున్నారు తప్ప వాటి నిర్వహణ విధానంలో మాత్రం అప్రమత్తంగా వ్యవహరించడం లేదని చెప్పేసి స్పష్టమవుతున్నాయి. అదే మొన్న హైదరాబాద్లో జరిగిన ఫార్మాస్యూటికల్ కంపెనీలో రియాక్టర్ పేలి దాదాపు 40 మంది చనిపోయారు, 45 మంది చనిపోయారు. అంత గత 4 నెలల క్రితం విశాఖపట్నంలోనే మరో ఫార్మాస్యూటికల్ సిపిటిఎస్ ఫార్మాస్యూటికల్ కంపెనీలో రియాక్టర్ పేలి దాదాపు 18 మంది చనిపోయినారు. ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూ ఉంది. ఇవాళ గాజులమన్యం ఫ్యాక్టరీ, గాజులమన్యం ఇండస్ట్రియల్ కారిడార్లోని ఫార్మాస్యూటికల్ క్రోమో ఫార్మాస్యూటికల్ కంపెనీలో రియాక్టర్ పేలి దాదాపు 7 మంది ఉన్నారు ఘటనా స్థలంలో. ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. మరో మన నలుగురికైతే గాయాలైనాయని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేశారు. వారందరినీ కూడా హాస్పిటల్కి తరలించారు. అయితే ఇవాళ అదృష్టవశాత్తు చెప్పాలంటే రియాక్టర్ పేలే సమయానికి లంచ్ సమయం, అంటే మన లంచ్ బ్రేక్ సమయం కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా ఆహారాన్ని భోజన సమయంలో అంతా భోజనం చేస్తున్న క్రమంలోనే ఒక్కసారిగా రియాక్టర్ పేలింది. ఆ సమయంలో అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి 7 మందికి మాత్రం తీవ్ర గాయాలయ్యి వారిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేశారు. రియాక్టర్ పేలింది అనే సంఘటన తెలియగానే ప్రభుత్వ అధికారులు స్పందించారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది, అటు ఆర్డీఓ శ్రీనివాసులు వీళ్ళందరూ కూడా ఘటనా స్థలానికి వెళ్ళి సహాయక చర్యలు అయితే చేపట్టారు. అయితే జరిగిన ఇన్సిడెంట్ చిన్నదే అయినా కూడా అక్కడ ఫార్మాస్యూటికల్ కంపెనీలో ప్రమాదం అనగానే అందరికీ ఒక్కసారిగా నివ్వెరిపోయారు. మొన్న హైదరాబాద్లో జరిగినటువంటి ఘటన ఇక్కడ ఏడ పునరావృతం అవుతుందని చెప్పేసి అధికారులందరూ కూడా భీతి భయాందోళన చెందారు. అయితే అదృష్టవశాత్తు లంచ్ అవర్లో జరగడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పేసి అధికారులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే వీటికి అన్నిటికీ కారణం ఏంటంటే ఫార్మాస్యూటికల్ నిర్వహణ విధానం మీద అధికారుల పర్యవేక్షణ లోపం అనేది కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉంది. ఇలాంటి వాటి పట్ల ప్రభుత్వం అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది. ప్రతి నెల, ప్రతి 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి 2 పర్యాయాలు ఫార్మాస్యూటికల్ కంపెనీల నిర్వహణ విధానం మీద పూర్తి డేటా ఇచ్చి అధికారుల యొక్క అనుమతి పొందాల్సిన అవసరం ఉంది. అంటే వాటి ఫిట్నెస్ని తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. అయితే వాటి మీద పూర్తి స్థాయి ఆ పర్యవేక్షణ లేని కారణంగానే ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉన్నాయి. అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం వల్లే ఇలాంటి ప్రమాదాలు, అంటే కార్మికులు ప్రాణాలు పణంగా పెట్టి ఫార్మాస్యూటికల్ కంపెనీల్లో పనిచేస్తున్నారు. ఎప్పుడు ఎక్కడ ఏ రియాక్టర్ పేలుతుందన్న నా భయం అక్కడ ఉన్నటువంటి కార్మికుల్లో భయాందోళన నెలకొని ఉంది. అయితే వీటి పట్ల ప్రభుత్వం మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించి అప్రమత్తంగా ఉంటూ ఉండటమే కార్మికులను అప్రమత్తంగా వ్యవహరించడమే కాకుండా ఫార్మాస్యూటికల్ కంపెనీల విధానం మీద, వాటి యొక్క నిర్వహణ విధానం మీద ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఉండాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి దాంట్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు, కార్మికులందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా పూర్తి స్థాయి కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి స్పష్టమవుతుంది. గాజులమండ్యం ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీలో దాదాపు 22 ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉన్నాయి. దాంట్లో మల్లాడి డ్రగ్స్ అనేసి, ఇంకా క్రోమోహి డ్రగ్స్ అనేసి రకరకాల కంపెనీస్ ఉన్నాయి. అయితే వాటిల్లో గత 6 నెలల క్రితం ఇదే గాజులమండ్యం ఫ్యాక్టరీలో మరో ఫార్మాస్యూటికల్ కంపెనీలో ఇదే విధంగా రియాక్టర్ పేలి 5 మంది చనిపోయినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. గత 4 ఏళ్ల క్రితం ఇదే ఫార్మాస్యూటికల్ గాజులమండ్యంలోనే ఫార్మాస్యూటికల్ కంపెనీలో రియాక్టర్ పేలి దాదాపు 12 మంది చనిపోయినారు. ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూ ఉన్నా కూడా ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. వీటి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ అజమాయిషి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఇలాంటి వాటి యొక్క నిర్వహణ విధానం లోపభూయిష్టంగా లేకుండా సరిచేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి కార్మిక సంఘాలు అటు కార్మికులు అందరూ కూడా స్పష్టం చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి ఆశిస్తున్నారు. Lakshmi.
Right Ravi Varma, thank you.